ఆడపిల్ల పుట్టంగానే ఎలా చేయాలి, ఏంటి, వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఏమో చేయాలా, ఏం చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి సహజంగా ఆలోచిస్తూ ఉంటాం. అందరం కూడా ఈ మధ్యతరగతి కానీ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దాని గురించి ఆలోచించే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలోని ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో తపాలా శాఖ వాళ్ళు కూడా సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అని చెప్పేసి ఒక స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. ఆడపిల్లలు 1 సంవత్సరం నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల, 10 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా, ఆడపిల్లలందరూ కూడా ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి అవకాశం మంచిది, అవకాశం ఉంది. 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు దీంట్లో చేరడానికి అవకాశం లేదు. ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఇదేమిటంటే, ముందు అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి 15 సంవత్సరాలు డబ్బులు కట్టాలా, 15 సంవత్సరాల తర్వాత ఒక 6 సంవత్సరాలు వెయిట్ చేయాలా, తర్వాత 21 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ. అంటే అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి 21 సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ మన చేతికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఎంత స్టార్టింగ్ ఎంత కట్టాలి సార్?
మినిమం 250 రూపాయల నుంచి ప్రారంభించవచ్చు. మినిమం 250 రూపాయల నుంచి ఎంతైనా ఓపెన్ చేసుకోవచ్చు. సంవత్సరానికి మ్యాక్సిమం 1,50,000 రూపాయల వరకు ఆ స్కీమ్లో డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మీరు నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున కట్టారనుకోండి, ప్రతి నెల 1000 రూపాయలు ఒక రికరింగ్ డిపాజిట్ లాగా ప్రతి నెల 1000 రూపాయలు కట్టారనుకోండి, ఇవాళ ఉన్న ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం ఈ సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్లలకు సంబంధించి ప్రత్యేకమైన interest 8% highest interest rate ఇస్తున్నాం అన్నిటికంటే కూడా, except senior citizen. Senior citizen అయ్యేటప్పటికి అబౌవ్ 60 ఇయర్స్ వాళ్ళకి ఇచ్చే సీనియర్ సిటిజన్ స్కీమ్కి అయితే 8.2% ఉన్నది. దీనికి 8% ఇస్తున్నాం ఇంట్రెస్ట్ రేటు. హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్లో నెంబర్ 2 ఇది మనకి ఇవాళ. సపోజ్ ఒక 1000 రూపాయల చొప్పున ప్రతి నెల కడితే సంవత్సరానికి 12,000, 15 సంవత్సరాలు మీరు కట్టిన అమౌంట్ గాను 15 సంవత్సరాలకి మీరు కట్టిన అమౌంట్ గాను 5,00,039 రూపాయలు. అంటే 15 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మళ్ళీ 6 సంవత్సరాలు వెయిట్ చేయాలి. అంటే మొత్తం 21 సంవత్సరాలు 1000 రూపాయలతో 15 సంవత్సరాలతో కట్టిన తర్వాత 6 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత టోటల్గా 21 సంవత్సరాల తర్వాత మీకు వచ్చే స్కీమ్కి 5,39,453 రూపాయలు వస్తాయి. అది ఇవాళ ఉన్న రేటు ప్రకారం. అంటే ఏంటంటే ఇంట్రెస్ట్ రేటు 8% అనేది పర్మనెంట్ కాదు. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి పెరగచ్చు, తగ్గచ్చు, పెరగచ్చు, తగ్గచ్చు, ఎట్లయినా జరగచ్చు. ఎందుకంటే అంత లాంగ్ టర్మ్ అనేది ఏ స్కీమ్లో కూడా ఇంట్రెస్ట్ రేటు ఒకే ఇంట్రెస్ట్ ఉండదు, ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఇవాళ ఉన్న రేటు ఇంట్రెస్ట్ ప్రకారం 8% చొప్పున చూస్తే మీరు 1000 రూపాయల చొప్పున మొత్తం 15 సంవత్సరాలు పే చేసి 6 సంవత్సరాలు వెయిట్ చేస్తే 5,39,453 రూపాయలు రావడానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ స్కీమ్లో మధ్యలో ఏదైనా కావాలంటే విత్డ్రా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. రెండే రెండు అవకాశాలు, అమ్మాయి చదువుకి కానీ లేకపోతే వివాహానికి కానీ. ఈ రెండింటిలో ఏదైనా అవసరమైనప్పుడు ఆ రోజు ఉన్న బ్యాలెన్స్లో 50% వరకు కూడా మీకు విత్డ్రా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
అంటే మధ్యలో ఏమైనా అంటే ఒక 3-4 నెలల కన్నా గ్యాప్ వచ్చింది అనుకుందాం సార్, కట్టడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. సో అప్పుడు పరిస్థితి అకౌంట్ ఆగిపోయే పరిస్థితి ఉండదా?
3-4 నెలలకి ఇబ్బంది ఏం లేదండి. సంవత్సరం మొత్తంలో మినిమం ఒక్క డిపాజిట్ కనీసం ఒకసారి వేస్తే చాలు. ఒక డిపాజిట్ వేయాలి. ఒక్క సంవత్సరంలో ఒక్క డిపాజిట్ కూడా వేయకపోతే అది 50 రూపాయలు పెనాల్టీ పడుతుంది. 50 రూపాయలు పెనాల్టీ. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఒక డిపాజిట్ కట్టేటప్పుడు ఆ 50 రూపాయల పెనాల్టీ కూడా కలిపి కడితే నెక్స్ట్ ఇయర్ డిపాజిట్ తీసుకోబడుతుంది, లేకపోతే డిపాజిట్ తీసుకోదు మళ్ళీ.
మీరు చెప్పేదాని ప్రకారం అయితే 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ అంటున్నారు సార్. అంటే ఇప్పుడు 10 ఇయర్స్ అంటే టర్మ్ 31 సంవత్సరాలు పడుతుంది ఇన్ కేస్. సో వాళ్ళకన్నా మీరు చెప్పింది 1-2 ఇయర్స్ వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది,
ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు చెప్పింది కూడా కరెక్టే. సహజంగా ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరంలో పిల్లల వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ చదువులకి కానీ పెళ్ళిళ్ళకి కానీ కరెక్ట్గా వాళ్ళకి అవసరానికి ఆదుకునే విధంగా ఉంటుంది ఈ అమౌంట్.
సంవత్సరానికి 12,000. సో 10 సంవత్సరాలకి 1,20,000, దగ్గర దగ్గర 1,60,000 1,80,000 అవుతుంది. 1,80,000 కనుక 15 సంవత్సరాల వరకు 1000 1000 కడితే ఎంత వస్తుంది సార్?
5,39,453 రూపాయలు వస్తుంది.
చాలా ఎక్కువ. అంటే ఇప్పుడున్న వడ్డీ ప్రకారం మీరు చెప్పేది.
వడ్డీ ప్రకారం ఇవాళ ఉన్న 8% ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం 5,39,453 రూపాయలు రావడానికి వస్తుంది. ఇదే 8% కంటిన్యూగా ఆ 20 ఇయర్స్ ఉంటే, 21 ఇయర్స్ అంటే ఉండదు, సహజంగా పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఎంత తగ్గినా కానీ మ్యాక్సిమం 7% లోపే, అంతకంటే తగ్గే అవకాశం అయితే లేదు. ఒక మహా తగ్గితే ఒక 0.5%, 1% తగ్గుతుంది తప్పితే అంతకంటే, ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఆడపిల్లలకి వాళ్ళ అభివృద్ధి కోసం చాలా తీవ్రంగా ఆలోచిస్తూ పెట్టిన స్కీమ్ కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ రేట్ ఇంకా ఎంతకంటే చాలా తగ్గే అవకాశం ఎక్కువ లేదు.
ఇది సూపర్ సక్సెస్ అయిన స్కీమ్ సార్. చాలా మంది ఆడపిల్లల తల్లిదండ్రులు వచ్చి కడుతూ ఉన్నారు కదండి, వాళ్ళు ఏమంటున్నారు?
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ పిల్లలకి ఒక మంచి అవకాశం ఇది, ఆడపిల్లలకి ఒక మంచి అవకాశం వచ్చింది.
పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఏమైనా ఉండాలా సార్?
ఏం అవసరం లేదండి, వాళ్ళ ఐడి కార్డు తీసుకొస్తే చాలు. ఇప్పుడు పిల్ల తరపున, ఇప్పుడు ఆ పాప తరపున మైనర్ కాబట్టి తల్లి కానీ తండ్రి కానీ రావాలి, వాళ్ళ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ తీసుకురావాలి. ఇక పాపకు కూడా ఏదైనా ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు ఇవ్వచ్చు. ఎందుకంటే ఈవెన్ వాళ్ళ ఒక రోజు 2 రోజులు బై బర్త్ ఉన్న పిల్లలు కూడా 11వ రోజు కూడా బారసాల చేసేటప్పుడు కూడా వచ్చి అకౌంట్ ఓపెన్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి మాకు, గమనిస్తున్నాం మేము. ఆ పాపకు పేరు పెట్టిన వాళ్ళు కూడా పేరు పెట్టకుండా సాధ్యపడదు అనుకోండి, పేరు పెట్టి పెట్టకుండానే వచ్చేసి మా దగ్గర అకౌంట్ ఓపెన్ చేస్తున్న సందర్భాలు కూడా మేము చూస్తూ ఉన్నాం. ఒక్క రోజున 75 లక్షల దేశవ్యాప్తంగా అకౌంట్లు ఓపెన్ చేసాం. అంటే దీనికి ఉన్న డిమాండ్ ఉన్నది, ప్రజల్లో కూడా దీని మీద మంచి విశ్వాసం ఉన్నది, డిపార్ట్మెంట్ మీద కావచ్చు, స్కీమ్ మీద కావచ్చు, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ బాగా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది స్కీమ్.
ఏం చెప్తారు ఒక పోస్ట్ మాస్టర్గా మీరు ఏం చెప్తారు? వచ్చే ఆడపిల్ల తల్లిదండ్రులు చాలా మందికి దీనిపైన అవగాహన ఉంది, బట్ తెలిసిన వాళ్ళకి పర్లేదు సార్, చాలా మందికి దీని గురించి తెలియదు, వింటున్నారు కానీ దీని ప్రాసెస్ ఏంటో తెలియదు. వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఏం లేదండి, మీరు ఎనీ పోస్ట్ ఆఫీస్, ఇది ఇక్కడ ఇందాక 75 నగరాలు అనేది ఊరికి ఆ కాంపిటీషన్ కోసం పెట్టిన 75 నగరాలే, 75 పోస్ట్ ఆఫీసులు. మామూలుగా ఇవాళ ప్రతి డిపార్ట్మెంటల్ సబ్ పోస్ట్ ఆఫీసులో కూడా ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు ఓపెన్ చేయబడతాయి, దానికి ఏం ఇబ్బంది లేదు. తర్వాత ఆ పాప date of birth certificate main ముఖ్యం, అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలా. అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ బట్టే కదా మనం డిసైడ్ చేయడానికి పాప ఏజ్ ఎంత అనేది తెలుసుకోవడానికి. అంటే 10 సంవత్సరాలు దాటితే పనికిరాదు కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి
మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత సార్?
మినిమం 250 రూపాయలు అకౌంట్ ఓపెన్ చేయడానికి, ఒక సంవత్సరానికి 1,50,000 మించి వేయడానికి వీల్లేదు.
ఎవ్రీ మంత్ 250 నుంచి ఎంత వేసుకోవచ్చు? 1,50,000.
తర్వాత ఖచ్చితంగా ఇంతే వేయాలని లేదు, ఒక నెలలో 1000
ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు 1000 1000 వేస్తున్నాం సార్ పర్ మంత్. ఒక మంత్లో 3,000 వేసాను, ఒక మంత్లో 5,000 వేసాము.
వేయచ్చు, అలా ఎంతైనా వేసుకోవచ్చు. అది మ్యాక్సిమం 1,50,000 దాటకూడదు. ఇప్పుడు రికరింగ్ డిపాజిట్ అకౌంట్ అయితే మనం ఎంతకు ఓపెన్ చేస్తే ప్రతి నెల అదే అమౌంట్ కట్టాలి. సపోజ్ 1000 రూపాయలు రికరింగ్ డిపాజిట్ అకౌంట్ ఓపెన్ చేస్తే 5 సంవత్సరాలు అకౌంట్ పూర్తయ్యేదాకా ప్రతి నెల 1000 రూపాయలు మాత్రమే మనం వేయాలి, దాంట్లో అంతకుమించి వేయడానికి వీల్లేదు. కానీ దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఖచ్చితంగా 250 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, కానీ మీరు మ్యాక్సిమం 1,50,000 వరకు వేయచ్చు. ఒక నెలలో 1000 ఉంటే 1000 వేసుకోవచ్చు, 5,000 ఉంటే 5,000 వేయచ్చు, 10,000 ఉంటే 10,000 వేయచ్చు, ఒకసారి 1,50,000 కూడా వేసేయచ్చు. మన దగ్గర అమౌంట్ ఉంటే ఒకసారి 1,50,000 కూడా వేయచ్చు. చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఆడపిల్లల కోసం మాత్రం చాలా మంచి స్కీము, చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఉపయోగించుకుంటేనే మంచిదని మా ఉద్దేశం కూడా.